మరియు గారిని కూడా వేదిక రమ్మంటున్నాము. అదేవిధంగా రూహుల్లాబాయ్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. ఎన్ఆర్ శ్రీనివాసులు పంచాయతీ సెక్రటరీ వారు కూడా వేదికపై రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా డైరెక్టర్ మాజీ వెంకటప్ప గౌడ్ గారు కూడా వేదికపై రావాలని తెలియజేస్తున్నాము. మరియు పద్మనాభన్ గారు వారు కూడా, అదేవిధంగా మన మాజీ జెడ్పీటీసీ విశ్వనాథ్ గారు, మరియు అదేవిధంగా చౌడప్పన్న గారు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మండప
జై టీడీపీ, జై అమరన్న, జై జనసేన, జై జై అమరన్న, జై తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు బీసీ.
మన చింతమాకలపల్లి గ్రామ పంచాయతీ నందు కాంచిమట్లపల్లి గ్రామం నందు వైసీపీ పార్టీ నుండి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సుమారు 20 కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు అందరూ కూడా చూస్తున్నారు, ఈ రోజు ఈ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి లేకపోతే ఈ గత 5 సంవత్సరాల నుండి ఏ విధంగా తయారైంది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఈ రోజు భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఒక ఆంధ్రప్రదేశే. ఇదే విధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే గ్రామాలు కానీ, ఊర్లో ఉన్న భూములు పాసుబుక్కులు కానీ, గ్రామానికి సంబంధించిన రోడ్లు కానీ మొత్తం కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అనేది కూడా ఇప్పుడు కళ్ళు కట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ రోజు భూమి పాసుబుక్ మన అబ్బ మన తాత సంపాదించిన బుక్కుల్లో ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఫోటో వేస్తున్నారు. బ్యాంకులో లోన్ చేస్తే, లోన్ నేను చేస్తే నేను తీర్చిపోతే నా కొడుకు కట్టల్లా. ఈ రోజు ఆ లోన్ తీసుకొని నువ్వు 1,00,000 రూపాయలు తీసుకుంటే లోను జగన్మోహన్ రెడ్డి గారు ఆ బుక్ పెట్టి మళ్ళీ ఇంకో 1,00,000 రూపాయలు తీసుకుంటాడు, 2 లక్షలు అవుతుంది. ఆ పొద్దు ఎవరు కట్టాలా? కట్టాల్సింది మనమే. ఈ విధంగా ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు సచివాలయానికి ఆ భూములు ఇచ్చిన రైతులు అమరావతిలో 35,000 మంది రైతులు భూములు ఇచ్చి ఈ రోజు 35,000 ఎకరాల సెక్రటరియట్ కడితే దాన్ని చంద్రబాబు నాయుడు కట్టితే దానికి కూడా 350 కోట్ల రూపాయలు ఈ రోజు లోన్ తాకట్టు పెట్టి తీసుకోవాలంటే ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేయాలి.
జై టీడీపీ, జై అమరన్న, జై జనసేన, జై జై అమరన్న, జై తెలుగుదేశం.
ఆయన ముందుకు పంపించు.